బిగ్ బాస్ హౌస్లో ఒక నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చేసి అందరితో ఒక్కొక్కరితో ఫన్నీగా కొంత టైం అయితే గడిపేసుకుంటూ వచ్చారు. ఇంకా ప్రియాంక విషయానికి వచ్చేసరికి, ఏంటమ్మా ప్రియాంక, ఆడపిల్లవైనా సరే మగవాళ్ళతో సమానంగా నీ ఆటతో ఆడుతూ నీ సత్తా చాటుకున్నావు. మగవాడై ఉండి సరే గుండు గీయించుకున్న భయపడ్డాడు. ఆడపిల్లవై ఉండి కూడా నువ్వేమో ఆలోచించుకుంటా గేమ్ ముందుకు వెళ్తూ పవరస్త్రం థర్డ్ వీక్ పవరస్త్రాన్ని సంపాదించుకొని మూడు వారాల ఇమ్యూనిటీని కూడా పెంచుకున్నావు. నీకు హ్యాండ్సమ్ చెప్పవలసిందే. ఎంతమంది మగవాళ్ళు ఉండి కూడా ఏ మగవాడు ఎవరో గెలవకపోయినా ఆడపిల్లవై ఉండి నువ్వు పవరస్త్రాన్ని సంపాదించుకున్నావు. నీ టాలెంట్కి నాకు జోహార్ అంటూ చెప్పుకుంటూ వచ్చారు నాగార్జున గారు. అంతేకాకుండా థర్డ్ వీక్లో నీకు ఈ హౌస్లో ఉన్న పద్నా పన్నెండు మందిలో ఒకరిని బయటకు పంపించే అవకాశం అయితే బిగ్ బాస్ నీకు పెద్ద ఆఫర్ ఇచ్చిందంటూ తెలియజేసుకుంటూ వచ్చాడు. అయితే ఈ విషయం విన్న ఒక్కసారిగా షాక్ అయ్యి ఎమోషనల్ అయితే వచ్చింది ప్రియాంక. అయితే మీ ఈ వారం ప్రియాంక గురించి మీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.